హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో దుబాయ్ కునాఫా చాక్లెట్ని ప్రిపేర్ చేసుకోబోతున్నామండి. ఇది దుబాయ్లోనే కాకుండా మన ఇండియాలో కూడా ఎక్కువగా పాపులర్ అయింది కదా. ఇప్పుడు ఏ సోషల్ మీడియాలో చూసినా ఈ చాక్లెట్ ఎక్కువగా వైరల్ అవుతుంది కాబట్టి మనం కూడా ఈ చాక్లెట్ని ప్రిపేర్ చేసేసి దీని టేస్ట్ ఎలా ఉందనేది ఈ రోజు వీడియోలో మనం షేర్ చేయబోతున్నాం. ముందుగా ఈ చాక్లెట్కి మరింత టేస్టీగా ఉండడం కోసం మనము పిస్తా స్ప్రెడ్ని ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి 2 స్పూన్స్ వచ్చి షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఎక్కువగా షుగర్ వేసుకున్నారంటే వెగుటుగా ఉంటుందండి. సో చూసుకొని షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను 2 స్పూన్స్ వేసుకుంటున్నాను. షుగర్ వేసుకున్నాం కదా, నెక్స్ట్ ఇందులోకి పిస్తా పప్పులని వేసుకోవాలి. పిస్తా పప్పులు ఇక్కడ ఏం మనం రోస్ట్ చేయక్కర్లేదండి, డైరెక్ట్గా పిస్తా పప్పులు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులోకి కండెన్స్డ్ మిల్క్ని యాడ్ చేసుకోవాలి. కండెన్స్డ్ మిల్క్ చూసుకొని మనము తీసుకున్న సేమియాని బట్టి, మనం తీసుకునే చాక్లెట్ బార్ని బట్టి ఇక్కడ కండెన్స్డ్ మిల్క్ అనేది మనం యాడ్ చేసుకోవాలి. కండెన్స్డ్ మిల్క్ని యాడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టాలి. సో చూసారా, పిస్తా స్ప్రెడ్ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ కునాఫా చాక్లెట్కి మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే ఇదనమాట. ఇది లేకపోతే కునాఫా చాక్లెట్ టేస్ట్ అనేది ఉండనే ఉండదు. సో ఫస్ట్ స్టెప్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి యాడ్ చేసుకొని పక్కన ఉంచేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటో చూద్దాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇందులోకి బటర్ని యాడ్ చేసుకోవాలి. బటర్ బాగా మెల్ట్ అయిన తర్వాత ఈ విధంగా ప్యాన్కి బాగా స్ప్రెడ్ చేయండి. మెల్ట్ అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి థిన్ సేమియాని తీసుకోవాలి. సో కునాఫా సేమియా అని అడిగితే ఇస్తారండి. అది తీసుకొని మనం ఈ విధంగా బాగా వేయించుకోవాలి. ఆల్రెడీ నేను రోస్టెడ్ తీసుకున్నాను కాబట్టి 2-3 నిమిషాల కంటే ఎక్కువ వేయించక్కర్లేదనమాట. మీరు మామూలుగా వైట్ కలర్ సేమియా తీసుకున్నారనుకోండి, ఒక 2-3 నిమిషాలు లేదా 4 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా ఈ విధంగా బాగా వేయించుకుంటే ఏంటంటే మనం చాక్లెట్ తినేటప్పుడు క్రంచీగా ఉంటుందన్నమాట. సో ఇలా వేపడం వల్ల క్రంచీనెస్ అనేది వస్తుంది. నిదానంగా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఎక్కువగా హై పెట్టుకొని చేశారనుకోండి తొందరగా మాడిపోతుంది, ఎందుకంటే ఇది థిన్గా ఉంటుంది కాబట్టి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఈ విధంగా 2-3 నిమిషాలు కలుపుతూ ఉండాలి. ఎందుకంటే స్టవ్ ఆపిన వెంటనే ఇది సేమియా ఈ విధంగానే ఉంచామనుకోండి, ప్యాన్ హీట్నెస్కి సేమియా కాస్త నల్లబడుతుంది కాబట్టి ఈ విధంగా కలుపుతూ ఉండాలి. తర్వాత ఇందులోకి నేను ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్ప్రెడ్ని, పిస్తా స్ప్రెడ్ని ఇందులోకి వేసేస్తున్నాను. కండెన్స్డ్ మిల్క్ వేసాం కదండి, ఈ ప్యాన్ హీట్కి అది కాస్త మెల్ట్ అయ్యి సేమియాలోకి బాగా కలిసిపోతుంది. సో అందుకని డైరెక్ట్గా ఈ విధంగా ప్యాన్లోకి వేసేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి చేయాలండి. నేను ఎప్పుడూ స్టవ్ అనేది ఆఫ్ చేసేసాను. ఈ విధంగా ప్యాన్లోకి వేసి ఈ స్ప్రెడ్ మొత్తం సేమియాలోకి కలిసేటట్టుగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. సో ఈ హీట్నెస్కి కండెన్స్డ్ మిల్క్ కాస్త మెల్ట్ అవుతుంది కాబట్టి ఈజీగా సేమియాలోకి బాగా కలిసిపోతుంది. సో చూసారా, ఇది సెకండ్ స్టెప్ అన్నమాట. దీన్ని మనం ముందుగా పిస్తా స్ప్రెడ్ వేసిన బౌల్లోకి పెట్టేసుకుందాము. ఇలా పెట్టేసుకొని దీన్ని కాసేపు పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం థర్డ్ స్టెప్ ఏంటో చూసేద్దాం. సెకండ్ స్టెప్ కంప్లీట్ అయిపోయింది, థర్డ్ స్టెప్ చూసేద్దాం. ఒక ప్యాన్లోకి వాటర్ తీసుకుంటున్నాను. తర్వాత ఒక చిన్న బౌల్లోకి వైట్ చాక్లెట్ తీసుకొని దాన్ని బాగా గ్రేట్ చేసుకొని కొంచెంగా ఈ బౌల్లోకి యాడ్ చేసి డబల్ బాయిలింగ్ మెథడ్లో దీన్ని మనం మెల్ట్ చేసుకోవాలి. ఇది ఎందుకు మెల్ట్ చేస్తున్నానంటే కునాఫా చాక్లెట్ పైన డిజైన్స్ అనేది ఉంటుంది కదండి, దానికోసంగా ఇక్కడ వైట్ చాక్లెట్ని మనం మెల్ట్ చేసుకుంటున్నాము. నేనైతే ఇక్కడ వైట్ అండ్ ఎల్లో కాంబినేషన్లో ప్రిపేర్ చేయాలని అనుకుంటున్నాను. సో అందుకని ఇక్కడ నేను వైట్ చాక్లెట్ని ఈ విధంగా మెల్ట్ చేస్తున్నాను. డైరెక్ట్గా మనం మెల్ట్ చేసుకోకూడదు, ఈ విధంగా డబల్ బాయిలర్ మెథడ్లో మనం మెల్ట్ చేసుకోవాలి. అదేవిధంగా చాక్లెట్ మెల్ట్ చేసేటప్పుడు వాటర్ అనేది చాక్లెట్లోకి పడకుండా చూసుకోవాలి. ఈ విధంగా బాగా మెల్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కునాఫా మౌల్డ్ని తీసుకోవాలి. ఇది ఆన్లైన్లో నేను పర్చేస్ చేశానండి. లింక్స్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. ఈ కునాఫా మౌల్డ్ ఈ విధంగా లోతుగా ఉంటుందండి. సో మనము స్టఫింగ్ అనేది పెట్టాలి కాబట్టి ఈ విధంగా లోతుగా ఉండే మౌల్డ్స్ అనేవి ఉంటాయి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న వైట్ చాక్లెట్ని ఈ విధంగా స్ప్రింకిల్ చేసినట్టుగా చేయాలి. నేను ఈ విధంగా స్పూన్తో చల్లినట్టుగా ఇలా మౌల్డ్లోకి వేసేస్తున్నాను. నెక్స్ట్ ఇప్పుడు ఇదే చాక్లెట్ని మనం కాస్త కలర్ఫుల్గా ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఎల్లో కలర్ని యాడ్ చేసుకోవాలి. ఎల్లో కలర్ని యాడ్ చేసుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ కలర్స్ యూస్ చేయండి, లేదా నార్మల్ కలర్స్ కనుక యూస్ చేసినట్లయితే మనకి చాక్లెట్ అనేది థిక్నెస్ అయిపోతుంది అనమాట. ఆయిల్ కలర్స్ అని అమ్ముతారు కదండి, ఫుడ్ కలర్స్, అవి యూస్ చేయండి. తర్వాత ఈ విధంగా బాగా చాక్లెట్ని మెల్ట్ చేసుకొని ఈ ఎల్లో కలర్ని కూడా ఈ విధంగా కాస్త స్ప్రింకిల్ చేసినట్టుగా ఈ విధంగా చేసేసేయండి. సో ఈ విధంగా మీ చేత్తో అయినా చల్లినట్టుగా చేసుకోవచ్చు. ఈ విధంగా అక్కడక్కడ లైట్గా డాట్స్ ఈ విధంగా మీరు డెకరేట్ చేసుకోండి. మీకు నచ్చిన కలర్స్ మీరు చూస్ చేసుకోవచ్చు. ఇదనే కాదు, మీ ఇష్టం వచ్చినట్టుగా చేసుకోవచ్చండి. నేనైతే ఈ డిజైన్ని చూస్ చేసుకుంటున్నాను. క్లాసీ లుక్ రావడం కోసం ఈ డిజైన్ అయితే నేను చూస్ చేసుకుంటున్నాను. అండ్ కలర్ కాంబినేషన్ కూడా నాకు ఈ కలర్ ఇష్టం కాబట్టి ఇది చూస్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం ఫ్రిడ్జ్లో ఒక 5 మినిట్స్ పాటు పెట్టేసుకుంటే సరిపోతుంది. మనం చాక్లెట్ని మెల్ట్ చేసే లోపల ఇదైతే సెట్ అయిపోతుందండి. మనం టచ్ చేసి చూస్తే చాక్లెట్ మన చేతికి అంటుకోకూడదు అనమాట. ఆ విధంగా ఉంటే సరిపోతుంది. సో దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. ఇప్పుడు ఇక్కడ మిల్క్ కాంపౌండ్ తీసుకొని ఈ విధంగా గ్రేట్ చేసుకొని నేనైతే ఈ బౌల్లోకి వేసుకొని డబల్ బాయిలర్ మెథడ్లో దీన్ని కూడా మెల్ట్ చేసేసుకుంటున్నానండి. సో ఈ విధంగా బాగా చక్కగా మెల్ట్ చేసుకోవాలి. ఇంకా చాక్లెట్ ఉంది, ఇది చక్కగా బాగా కరిగేటట్టుగా మెల్ట్ చేసుకోవాలన్నమాట.
అండ్ ఇంకొకటి ఏంటంటే చాక్లెట్ మెల్ట్ చేసేటప్పుడు ఒక్కొక్కసారి హార్డ్గా ఉండి ఎంతసేపు అయినా కూడా మెల్ట్ అవ్వదు. ఎందుకంటే మనం హైలో పెట్టి ఫ్లేమ్ని మరిగిస్తున్నప్పుడు ఆవిరంతా ఈ చాక్లెట్ పడి ఇది చాక్లెట్ అనేది మెల్ట్ అవ్వదండి. సో లో ఫ్లేమ్లో పెట్టుకొని కాస్త నిదానమైన మెల్ట్ చేసుకుంటే చాక్లెట్ అనేది చక్కగా మెల్ట్ అయిపోతుంది. సో ఇప్పుడు ఇదైతే సెట్ అయిపోయిందండి. తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న మిల్క్ చాక్లెట్ని కూడా ఈ మౌల్డ్లోకి వేసేసుకోవాలి. ఇలా మౌల్డ్లోకి వేసుకొని ఈ చాక్లెట్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలండి. ఈ మధ్యలో పార్ట్ అనే కాదు, ఈ సైడ్స్ ఉన్నాయి కదా, ఈ సైడ్స్ కూడా ఈ చాక్లెట్ బాగా అప్లై అయ్యేటట్టుగా ఈ విధంగా రౌండ్గా తిప్పుతూ మౌల్డ్ని ఈ చాక్లెట్ అనేది మొత్తం కవర్ అయ్యేటట్టుగా చేసుకోవాలి. ఎందుకంటే మనము లోపల స్టఫింగ్ అనేది పెడతాం కదా, అది బయటికి రాకుండా ఇదంతా సీల్ చేసిన విధంగా అయిపోతుంది అనమాట. ఇలా డబల్ కోట్ ఇచ్చేటట్టుగా 2 సార్లు 3 సార్లు ఈ విధంగా రౌండ్గా తిప్పుతూ కోట్ చేస్తూ ఈ విధంగా చుట్టూ సీల్ చేసినట్టుగా చేసేసేయండి చాక్లెట్ని. సో చూసారా, ఈ విధంగా చక్కగా కోట్ అయిపోతుందండి. ఈ విధంగా అయిపోయిన తర్వాత ఎక్స్ట్రా ఉన్నది తీసేస్తే సరిపోతుంది చాక్లెట్. సో చూడండి, ఈ విధంగా అంతా చక్కగా సెట్ అయిపోయింది చూసారా. ఇప్పుడు ఈ చాక్లెట్ కాస్త ఎక్స్ట్రా ఉంటే తీసేసేయండి. తీసేసి దీన్ని ఫ్రిడ్జ్లో కనుక పెట్టి ఒక 15 మినిట్స్ లేదా 20 మినిట్స్ పెట్టేస్తే ఈ విధంగా చక్కగా సెట్ అయిపోతుంది. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న సేమియా పిస్తాని ఇందులోకి పెట్టేసుకోవాలి. ఈ విధంగా చక్కగా లోపల వరకు స్టఫింగ్ అనేది నిదానంగా స్పూన్తో స్ప్రెడ్ చేస్తూ బాగా అరేంజ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా మనము బ్రెడ్ పైన జామ్ ఏ విధంగా అయితే అప్లై చేస్తామో ఆ విధంగా నీట్గా ఈ విధంగా సెట్ చేసేసేయండి. ఈ విధంగా అంతా చక్కగా సెట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు పైన ఇంకొక లేయర్ని మనము యాడ్ చేసుకోవాలి, చాక్లెట్ లేయర్ని. ఇప్పుడు చాక్లెట్ తీసుకొని ఈ లేయర్ని యాడ్ చేసేసేయండి. ఇదిగోండి, ఈ విధంగా చక్కగా చాక్లెట్ వేసి బాగా అంతా ఈ సేమియా పైన అంతా ఈ విధంగా స్ప్రెడ్ చేసేసేయండి. ఈ విధంగా చక్కగా స్ప్రెడ్ చేసి ఈ సైడ్స్ కూడా చూసారా, ఎక్కడైనా గ్యాప్స్ ఉంటే ఆ గ్యాప్స్లో కూడా ఈ చాక్లెట్ వెళ్ళే విధంగా ఈ విధంగా స్పూన్ హెల్ప్తో అంతా చక్కగా వేసేసేయండి. మౌల్డ్ని కూడా చుట్టూ తిప్పుతూ ఇదంతా లోపలికి కవర్ అయ్యేటట్టుగా ఈ విధంగా మనము చాక్లెట్ని సెట్ చేసేసుకోవాలి. ఈ విధంగా చేస్తే పర్ఫెక్ట్ షేప్తో వస్తుందండి. సో అందుకోసం ఇంత నీట్గా డీటెయిల్డ్గా చెప్తున్నాను. సో దీన్ని మనము ఫ్రిడ్జ్లో ఒక 20 మినిట్స్ పాటు వదిలేయండి. 20 మినిట్స్ తర్వాత చూడండి ఎంత చక్కగా మన kunafa chocolate రెడీ అయిందనేది చూపిస్తాను. ఇప్పుడు సైడ్స్ ఈ విధంగా ఫస్ట్ లూజ్ చేసేద్దాము.
ఈ 4 సైడ్లు చాక్లెట్ని ఈ విధంగా జస్ట్ లూజ్ చేసినట్టుగా చేసేసేయాలి. ఇప్పుడు చిన్నగా చాక్లెట్ పట్టుకొని మనము ఉల్టా తిప్పి తీసినట్లయితే చక్కగా మోల్డ్ నుంచి చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందనేది మీరే చూద్దురు. అచ్చం బయట కొనిన విధంగా ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసేసుకున్నాము. ఇది బయట కొంటే కాస్ట్ కనీసం 1000 రూపీస్ లేదా 1500 ఉంటుంది. అదే ఇంట్లో మనం ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. సో మీరు కూడా ఇంట్లో ఈ విధంగా ట్రై చేయండి. చాలా చాలా బాగుంది. లోపల క్రంచీగా చాలా టేస్ట్, డిఫరెంట్ టేస్ట్తో చాలా బాగుంది. చూసారా లోపల ఏ విధంగా ఉందో, అచ్చం శాండ్విచ్ లాగుందండి. చాలా చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చితే కనుక ఈ రెసిపీ తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ మంచి వీడియోస్తో, రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి. Take care.